Biggboss season 9 weekend ఎపిసోడ్లో హోస్ట్ నాగార్జున గారు కంటెస్టెంట్స్ అందరితో మాట్లాడుతూ ఇందులో భాగంగానే తనూజ అలానే కళ్యాణ్తో మాట్లాడడం జరిగిందట. అయితే కళ్యాణ్, తనూజ మీ ఇద్దరి బాండింగ్, ఫ్రెండ్షిప్ చాలా చాలా బాగుంది హౌస్లో అంటూ తెగ పొగిడేశారట. అయితే తనూజ, నువ్వు నీ ఆట ఆడుతూనే నీ ఫ్రెండ్గా కళ్యాణ్కి ఎంతో సపోర్ట్ చేశావు. కళ్యాణ్ ఈరోజు టికెట్ ఫినాలే గెలిచాడు అంటే అందులో నీ వంతు సహాయం చాలా ఉంది అంటూ తెలియజేయడంతో తనూజ, నాకు కళ్యాణ్ని గెలిపించాలని ఉంది సార్, అందుకే నా వంతు సహాయంగా నాకు కుదిరిన దానికంటే ఎక్కువగా మద్దతు పలికాను అంటూ ఇక తనూజ హోస్ట్ నాగార్జున గారికి తెలియజేసిందట. అయితే మరి రీతు కూడా నీ ఫ్రెండే కదా, మరి రీతుకి సపోర్ట్ చేయాలి అనిపించలేదా అంటే ఇక్కడ రీతు అలానే కళ్యాణ్ ఇద్దరు కూడా కాంపిటీషన్లో ఉన్నారు సార్. సో వీళ్ళిద్దరికంటే నాకు కళ్యాణ్కి ఎక్కువగా సపోర్ట్ చేయాలని, అలానే ఈ టికెట్ టు ఫినాలే అన్నది రీతు కంటే కళ్యాణ్కి ఎక్కువ అవసరమని నాకు అనిపించింది సార్ అంటూ తనూజ హోస్ట్ నాగార్జున గారికి తెలియచేసిందట. అప్పుడు హోస్ట్ నాగార్జున గారు, నువ్వెలా డిసైడ్ చేస్తావు కళ్యాణ్కి ఇది ఇంపార్టెంట్, రీతుకి అవసరం లేదని, రీతు చాలాసార్లు నామినేషన్స్లో ఉంది కదా, మరి రీతు ఒకవేళ ఈ వారం ఎలిమినేట్ అయితే మరి నీ ఫ్రెండ్కి టికెట్ ఫినాలే రాలేదని నువ్వు అప్పుడు బాధపడతావు కదా అని అడిగేసరికి, లేదు సార్, ఖచ్చితంగా రీతు సేవ్ అవుతుంది, రీతు టాప్ 5లో ఉంటుంది అనే నమ్మకం నాకు ఎక్కువగా ఉంది, అందుకనే నేను కళ్యాణ్కి సపోర్ట్ చేశానంటే ఎప్పుడు ఓట్లు ఎలా తారుమారవుతాయి అన్నది మనం ఊహించలేం తనూజ. సో నువ్వు నీ ఫ్రెండ్స్కి ఎవరో ఒకరికి సపోర్ట్ చేయగలను అని స్ట్రైట్గా చెప్తేనే బాగుంటుంది. కానీ రీతు టాప్ 5లో ఉంటుందని లేదా కళ్యాణ్ టాప్ 5లో ఉండడు అని నీ అజంప్షన్ అన్నది ఎప్పుడూ ఒకేలా ఉండిపోదు అంటూ హోస్ట్ నాగార్జున గారు తనూజకి గట్టిగానే రీతుకి సపోర్ట్ చేయాల్సింది అంటూ ఇండైరెక్ట్గా చెప్పకనే చెప్పారట. అయితే ఇక కళ్యాణ్ నువ్వు ఇద్దరు ఉండే విధానం మాత్రం హౌస్లో చాలా బాగుంది. మనం గేమ్ ఆడేటప్పుడు మాత్రమే కాంపిటేటర్స్గా ఫీల్ అవ్వాలి, మిగతా టైంలో మన ఫ్రెండ్స్ని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అది మీ ఇద్దరిలో బాగా కనిపించింది. కళ్యాణ్ నిన్ను చాలా కేర్గా చూసుకోవడం, నువ్వు కళ్యాణ్ ఆటలో చాలా కేర్ఫుల్గా ఉండడం, ఇదంతా కూడా చాలా బాగుంది. కళ్యాణ్ ఈరోజు ఆ టికెట్ ఫినాలే నువ్వు పట్టుకున్నావంటే తనూజ తన వంతు సహాయంగా నీకు వచ్చే ఆపదకు అడ్డుగా నిలబడింది కాబట్టి నువ్వు టికెట్ ఫినాలే గెలిచావు. మరి ఆ ట్రోఫీని తీసుకొని వెళ్ళి నువ్వు ఎందుకు కళ్యాణ్ తనూజకి ఇవ్వలేదు, మొదట ఇమాన్యుయల్కి ఇచ్చావంటూ నాగార్జున గారు ప్రశ్నించడం జరిగిందట. అప్పుడు కళ్యాణ్, లేదు సార్, నాకు ఇమ్ము ఓడిపోయి బాధలో ఉన్నాడు, ట్రోఫీ తీసుకొచ్చి నాకు ఇవ్వరా నువ్వు గెలిచిన తర్వాత అని చెప్పాడు, అందుకనే నేను ఇమ్ము చేతిలో పెట్టాను. ఈ విషయం తనూజ ఇక బ్రాడ్ మైండ్తో అర్థం చేసుకుంటుంది అనుకున్నాను అనేసరికి నాగార్జున గారు, తనూజ నీ కోసం నువ్వు గెలవడం కోసం ఎంతో తపన పడింది, తనూజ చేతికి కూడా నువ్వు ఇచ్చుంటే చాలా బాగుండేది, నువ్వు ఫీల్ అయ్యావా అమ్మా అంటే నేను మొదట ఫీల్ అయ్యాను సార్, తర్వాత లైట్ తీసుకున్నానంటూ తనూజ తెలియజేసిందట. మరి కళ్యాణ్ చేసిన ఈ పనికి తనూజ ఫీల్ అయిందా లేదా కామెంట్ చేయండి.